మీకు అందినంత వరకు మనం లాగగలం, ఎంతవరకు లాగగలం, ఎంతవరకు బరువు లాగగలం అని మాత్రమే మీరు సరుకు సెట్ చేసుకోండి. సరుకు కూడా స్పీడ్గా వెళ్ళేటట్టుగా చూడండి. అంతేగాని మా దగ్గర డబ్బులోనే నేను పోసేస్తున్నాను అమ్మేస్తానంటే కుదరదు. ఏదో ఒక గోతులో పడేసేసేసినట్టు, ఒక డబ్బాలో పడేసేసినట్టు. Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, మరి ఈ రోజు అయితే నేనైతే వ్యాపారానికి అయితే వెళ్ళాను. టీవీఎస్ ఎక్సెల్ బండి మీద ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చేస్తున్నాను. కానీ ఈ రోజు బోణి అయిద్ది అని చెప్పి చాలాసేపు చూశాను, అసలు అవ్వలా. నేను చదువుకున్న టైంలో ఒక్క బోణి కూడా పడలేదు. అయినా సరే నేనేమి నిరాశ చెందలేదు. సరే అని చెప్పేసి ఏం జరిగితే జరిగిద్దిలే అని చెప్పేసి నేను ఎట్టా సరుకు అంతా సదిరేసేసుకొని గబా గబా చాలా వరకు అంటే ఈరోజు తొందరగా పూర్తి చేసేసి తొందరగా ఇంటికి వద్దామని చెప్పి, ఇదిలో ఇంటికాడ కొంచెం నాకు పని ఉంది, ఆ విధానంలోనే కొంచెం గబగబా చేసేసుకొని తొందరగా వచ్చేద్దాం, ఎంత వస్తే అంత చాలు అనుకుని చాలా స్పీడ్గా ఆ సరుకును సదిరేసేసుకొని సందుల్లోకి బయలుదేరిపోయా. తీరా చూస్తే వెళ్ళిన తర్వాత నిజం చెప్పాలంటే ఒక పెద్ద ఆయన మాత్రం 35 రూపాయలు కొన్నాడు. ఇంకా ఆ తర్వాత ఆ సందులో ఎక్కడ నాకు బోణి అవ్వలేదు. ఇంకా బోణి అంటే అదే ఫస్ట్ బోణి, రెండో బోణి తర్వాత ఏమీ లేదు. ఒక 15 రూపాయలు అలా చిల్లర చిల్లరగా ఈ రోజు అయితే అన్ని సందులు తిరిగారు. కానీ కొన్ని కొన్ని సాట్ల కొన్ని కొన్ని సాట్ల కాదు, అన్ని వినాయకుడి బొమ్మలు మొత్తం తీసేశారు, ఎక్కడ ఏం లేదు, మొత్తం క్లియర్ ఓకే. అయితే ఒక సందులో మాత్రం ఆ సందులోకి వెళ్ళి ఇంకొక 3 సందులు కలుస్తాయి. అటు వెళ్దాం అనుకుంటే ఒక టెంట్ వేసి ఉంది, ప్లస్ ఒక బాక్స్ ఏదో పెట్టి ఉంచారు కాబట్టి నాకు డౌట్ వచ్చి ఆగిపోయి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోయాను. అయితే ఈ రోజు బేరం ఏమీ లేదు. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. నేను 600 రూపాయలతో వెనక్కి తిరిగి వచ్చేసాను ఈరోజు. ఒకేసారి ఉంటది, ఒకేసారి ఉండదు, దానికోసం మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ చిన్న విషయం, అన్ని రోజులు మనమే రాజు అనుకోకూడదు. ఒక రోజు బేరం అయిద్ది, ఒక రోజు తగ్గిద్ది, ఒక రోజు పెరిగిద్ది, ఒక రోజు తగ్గిద్ది. ఇవన్నీ కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మన వ్యాపారాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. కానీ ఒకటి మాత్రం నిజం, ఏదైనా సరే మనం ప్రాఫిట్లోనే ఉంటాం, ఎప్పుడు ఏ నష్టమే ఉండం. ఏంటంటే ఒక రోజు తక్కువ వచ్చింది, ఇప్పుడు నాకు వచ్చింది అంతా అమ్మినా సరే ఆ టయానికి నేను గంటన్నర అంతే, ఎక్కువ చేయలేదు. కొంచెం నాకు మీకు ఆల్రెడీ చెప్పా కదా ఈరోజు కొంచెం పని ఉందని చెప్పి, అయినా సరే కొంచెం నీరసంగా కూడా ఉంది. సరే అని చెప్పేసి నేను వర్క్ నా సందులోకి అన్ని తిరిగాను. కొన్ని చోట్ల ప్రాబ్లం చెప్పారు, కానీ 600 అమ్మాను. 600లో వాస్తవంగా చెప్పాలంటే అవి మొత్తం నేను ఇంట్లోకి వాడేసుకోవడానికి రెడీ చేసేసుకున్నాను. ఎందుకంటే 600 తీసుకుని మార్కెట్కి వెళ్ళే పరిస్థితిలో మనం లేవు. మనం వేయాలంటే కొంచెం అటు ఇటుగా చూసుకొని చేసుకుంటాం. కాబట్టి మీరు ఎవరైనా సరే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారంలో లాభ నష్టాల్లో అంటే ఒక రోజు వెళ్ళాం, అరే బేరం లేదు ఈ రోజు అంటే ఎవరు బోర్డింగ్ చేశారు, అసలు బేరమే అసలు లేదు, అసలు మరీ దారుణంగా ఉందని చెప్పేసి కొంతమంది ఎవరు బోర్డింగ్ చేశారో ఏంటో కానీ ఒక్క రూపాయి రాలేదని చెప్పి బాధపడేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వెనక్కి తిరిగి వచ్చేవాళ్ళు కూడా కొంతమంది ఏంటంటే ఈ రోజుకి వచ్చింది ఇంతే అనుకుని వెళ్ళిపోయేవాళ్ళు కూడా ఉన్నారు. అందులో నేను కూడా ఒకడిని. నేను ఏంటంటే ఒక రోజు భయపడను. ఎందుకు ఈ రోజు ఎందుకు ఇలా అయింది చెప్పనా? అసలు వాస్తవంగా చెప్పాలంటే నిన్న అదే ఏరియా వెళ్ళాను, ఈ రోజు కూడా అదే ఏరియా. ఎందుకు వెళ్ళానంటే తొందరగా వచ్చేయడం కోసమే అటు వెళ్ళాను. వాస్తవంగా చెప్పాలంటే ఇంకో ఏరియా వెళ్ళాలంటే ఆ టైంకి పొద్దున్నంటే అక్కడ బళ్ళు సందులో నా బండి వెళ్ళటానికి కూడా ఉండదు. కాబట్టి ఆ రోడ్లు కొంచెం పెద్దవి కాబట్టి అటు సునాయాసం చేసుకుని వచ్చేద్దాం అని అనుకుని అదేమాత్రం వెళ్ళిపోయా. చూసారా ఏమైందో? ఏమైద్దండి, ఒకసారి బేరం అయ్యిద్ది, ఒకసారి అవ్వదు. అంత మాత్రాన మనం బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. వచ్చిన 600 రూపాయలతో నేను ఇంట్లోకి దేనికో దానికి ఉపయోగించడానికి వాడేసుకుంటా, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, భయం లేదు. అయితే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే వ్యాపారాలు చేయాలనుకుంటే ఒక్కటే మర్చిపోకండి, వ్యాపారాలు దిగేటప్పుడు లాభ నష్టాలు ఉంటాయి, అర్థం చేసుకోండి. లాభ నష్టాలు ఉంటాయి. ఒకసారి మనం ప్రాఫిట్ వస్తుంది, ఒకసారి ప్రాఫిట్ రాదు. రాదు అనుకుంటే ఉన్న వస్తువులు అమ్ముడు పోతాయి, దాంట్లో ప్రాఫిట్ ఏం చేస్తాం, తీయలేం. కాబట్టి అది ప్రాఫిట్ కింద లెక్కకుండా ఆ తెచ్చిన సరుకు అంటే ఆ అమ్మిన సరుకుని మళ్ళీ తిప్పి పోసుకోవడానికి రెండో రోజు కలిసిన దాంట్లో పోసేసుకోవడానికి మనం ఉపయోగించుకోవాలి ఫ్రెండ్స్. అలా చేసుకోగలిగితే మనం కొంచెం సరుకు పెరిగిద్ది. ఏది వీధి వీధి తిరిగే వాళ్ళకి, షాప్ ఐటెం కాదండి నేను చెప్పేది, వీధి వీధి తిరిగే వాళ్ళకండి. షాప్ ఐటెం అంటే ఒక దగ్గర కూర్చొని ఏమేమి తగ్గినాయి ఏంటి అన్ని చూసుకొని ఒక లెక్కగా వేసుకొని కొంచెం ఎక్కువ మొత్తాల్లో తెచ్చుకొని మళ్ళీ మొత్తం సెట్ చేసేసుకుంటారు, ఎందుకంటే షాప్ ఐటెం వేరు కాబట్టి. కాబట్టి మీరు ఎవరైనా సరే బేరాలు లేదని ఎప్పుడైనా సరే చింతించబాకండి. రెండో రోజే కలుపుకోవడానికి ట్రై చేయండి, ఒక గంట అదనంగా పనిచేయండి. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు బేరం లేదనేసి కొంతమంది బాధపడతారు, బాధపడాల్సిన అవసరం లేదు. చీట్లు ఉంటాయి, లేదంటే ఇంట్లో ఏదో ప్రాబ్లం ఉంటాయి, ఏయో కరెంటు బిల్లో, ఇంటద్దులో, ఇంకోటో ఇంకోటో ఏదో ఒక ప్రాబ్లం నెత్తి మీదకి వచ్చి పడతాయి. అవన్నీ కామనే, అందరికీ తెలిసిందే. అయితే ఫ్రెండ్స్, మీరైనా దానికోసం మీరు బాధపడాల్సిన అవసరం లేదు. వీధి వీధి తిరిగే వాళ్ళు ఎవరైనా సరే, చిన్న చితక వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే, ఈ రోజు బేరం లేదని ఎప్పుడు మీరు బాధపడాల్సిన అవసరం లేదు, బెంగపడాల్సిన అవసరం లేదు, అదే ఆ ధైర్యంగా కూడా పడాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పుడు ధైర్యంగానే ఉండాలి, హ్యాపీగా సంతోషంగానే ఉండాలి. రెండో రోజు కలుపుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ రోజు నేను సంపాదించిన plastic and fancy TVS XL మీద నేను సంపాదించిన సంపాదన కేవలం 600 రూపాయలు మాత్రమే. అంతా కలుపుకొని బేరం లేదు, ఏమను చేసేది ఏం లేదమ్మా, ఇది పరిస్థితి అని చెప్పి ఇంట్లో కదా వచ్చిన దానికి తుర్రుమని ఇంటికి వచ్చేసా. అయితే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా టీవీఎస్ ఎక్సెల్ మీద వ్యాపారం చేద్దాం అనుకుంటే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం, దాని వెనకాల ఉండే బుట్టకి మీకు కావాలి అనుకుంటే నన్ను సంప్రదించవచ్చు. దానికి అయ్యే ఖర్చు ఎంత ఖర్చు అయింది ఏంటి నేను మొత్తం అన్ని డీటెయిల్స్ ఇస్తాను. మీరు నా దగ్గర చేయించుకోగలిగితే మీకు దాని సైజులు అన్ని చక్కగా చేసేసి నేను మీకు ఇవ్వగలను. అంటే అంతేగాని మీకు సైజులు అవన్నీ ఇవ్వాలంటే అంటే వెనకాల బుట్ట సైజులు అనమాట. అవి ఎట్టా పెట్టుకోవాలి, ఎట్టా పేర్చుకోవాలి, ఏ విధంగా చేసుకుంటే మన స్వయాసంగా తొందరగా అమ్ముకోవడానికి ప్రయత్నించవచ్చు అని చెప్పేసి ఆ బుట్ట అంటే వెనక తగిలించుకునేది టీవీఎస్ ఎక్సెల్ మీద దాని గురించి మాట్లాడుతున్నా. దానికి తోడు అది తయారు చేసి ఇవ్వటమే కాదండి, దానికి లోడ్ స్టాండ్ ఉంటుంది. ఆ లోడ్ స్టాండ్ ప్లస్ ఫ్రంట్ ఇది బ్యాగులు తగిలించిన స్టాండ్, ఇవన్నీ కలిపి నేను ఒక రేటు చెప్తాను. ఆ రేటుకి మీరు ఓకే అనుకుంటే, ఎవరైనా చేయించుకోవాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, మీకు చక్కగా చేసి పెడతాను. ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారానికి మాత్రమేనండి, వేరే వాటికి పనికిరాదు అది. ఓన్లీ ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ మాత్రమే. సరే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే దూరభారం ఎంతవారైనా సరే ఎక్కడైనా సరే చేయించుకోవాలనుకుంటే రండి, నన్ను కాంటాక్ట్ అవ్వండి. అయితే ఈ రోజు పరిస్థితి, ఈ రోజు వీడియో ఇదే. మీరు ఎవరు ఒక రోజు వస్తుంది, ఒక రోజు పోద్ది, దానికోసం భయపడాల్సిన అవసరం లేదు. కొంతమంది తోపుడు బండి మీద తోసుకుంటూ చాలా దూరాలు వెళ్తారు, అక్కడ బేరం పడిపోతే ఎంత బాధగా ఉంటుంది, ఎంత భయంగా ఉంటుంది. ఎవరికైనా అంతేనండి, ఎవరైనా అంతే. ఎందుకంటే మనం పెట్టే పెట్టుబడి మనకి వస్తుందా లేదా, కనీసం ఒక 500 నుంచి 1000 రూపాయలన్నా మనం సంపాదించగలగాలి. అలా సంపాదించగలిగితేనే మనకి ఇళ్ళు వెళ్తాయి, ఇంట్లో ఉన్న సమస్యలు కొంచెం కొంచెం కొద్దో గొప్ప తీరుతూ ఉంటాయి. అవునంటారా కాదంటారా? ఎందుకంటే తిరిగేవాడు మీకు తెలుసు, మరి రిక్షా బండి వేసేవాడికి మీకు తెలుసు. రిక్షా బండి అంటే రిక్షా మీద 3 చక్రాల బండి మీద ఫ్యాన్సీ నడిపే వాళ్ళని మాట్లాడుతున్నానండి. రిక్షా అంటే ఆ రిక్షా కాదు, 3 చక్రాల మీద ఫ్యాన్సీ బండి సెట్ చేసుకుని తిరిగే వాళ్ళు ఉన్నారు, గాజులు అమ్మే వాళ్ళు ఉన్నారు. ఫ్యాన్సీ వేసుకొని ఫుల్ చుట్టూ పెట్టేసేసుకొని 30-40 వేలు 50,000 రూపాయలు కూడా ఎక్కిద్దండి. మీరు పెట్టాగానే డబ్బులు పెట్టాలే కానీ అంత పెట్టి ఆ బరువు లాగేపటికి మన నడువులు పడిపోతాయి, కాళ్ళు కూడా పడిపోతాయి. అర్థం చేసుకోండి. అంతంత హెవీ వెయిట్లు వేసేసేసి నడువు నొప్పితో కానీ కాళ్ళు నొప్పులతో పాటికి బాధపడకండి. చక్కగా మీకు అందినంత వరకు మనం లాగగలం, ఎంతవరకు లాగగలం, ఎంతవరకు బరువు లాగగలం అని మాత్రమే మీరు సరుకు సెట్ చేసుకోండి. సరుకు కూడా స్పీడ్గా వెళ్ళేటట్టుగా చూడండి. అంతేగాని మా దగ్గర డబ్బులోనే నేను పోసేస్తున్నాను అమ్మేస్తానంటే కుదరదు. ఏదో ఒక గోతులో పడేసేసేసినట్టు, ఒక డబ్బాలో పడేసేసినట్టు చిత్రబిత్రుగా పడేబాకండి. చక్కగా నీట్గా పేర్చుకొని వ్యాపారాలు చేయండి, నీట్గా చేయండి. ఏదైనా సరే మీరు ఎంత నీట్గా చేసుకుంటే మీకు అంత ప్రాఫిట్ ఉంటుంది. వచ్చి చూసేవాడు కూడా అన్ని రకాలు కూడా కనిపిస్తాయి. కొంతమంది అంటే చంద్రవందరికి పడేస్తూ ఉంటారు కాబట్టి ఏ వస్తువు ఎక్కడుందో తెలియదు. ఎంత ఎందుకు చెప్తున్నానంటే మీ అందరికీ తెలుసు, కానీ మన బేరగాళ్ళకి ఈ విషయం కొంతమందికి అందరికీ తెలుసు. కొంతమంది నీట్గా చదువుకుంటారు, కొంతమంది సదర్రు, ఎక్కడున్నా ఎక్కడ పడేస్తూ ఉంటారు, వాళ్ళ కోసం అన్నమాట. అయితే మన కస్టమర్స్కి కొంచెం మీరు వచ్చినాక ఎవరిని కసురుకోబాకండి. మీకు అందినంత వరకు వాళ్ళకి ఏం కావాలో అవి అడిగి ఇవ్వడానికే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి నెక్స్ట్ మంచి కంటెంట్తో మంచి వీడియోతో మీ ముందుంటా. మీ Venkatarao, మీ Venkatarao vlogs. Thank you, thank you for watching, thank you. Next మంచి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. Bye, thank you.